ఈ స్తుతుల బుక్ ఇచ్చారు నాకు. ఈ స్తుతుల బుక్ను నేను తీసుకొని సైలెంట్గా పెట్టేస్తాను, ఎందుకంటే నాలో ఆత్మీకరం ఉంది కాబట్టి ఇది మామూలే కదా, ఇది మామూలే కదా అని చెప్పి. ఆ తర్వాత నేను దీన్ని చదవడానికి ప్రారంభించాను. నిజంగా దేవుడు నాతో మాట్లాడారు. అంత మాత్రమే కాదు, ఎలా స్తుతించాలో దేవుణ్ణి అని చెప్పి నిజంగానే నేర్చుకుంటున్నాను. అంత మాత్రమే కాదు, నాకు గొణుగుండేది, ఎవరిని బట్టి నేను గొణిగేవాడిని. ఈ స్తుతుల బుక్ చదవడం వలన నిజంగా నాలో నుంచి గొణుగు అనేది వెళ్ళిపోయిందమ్మా. దేవునికే మహిమ, దేవునికే సమస్త మహిమ ఘనత చెల్లిస్తున్నాను.
దేవుని పరిశుద్ధమైన నామానికి మహిమ కలుగును గాక. నా పేరు రఘు, మాది చిత్తూరు జిల్లా. నేను 13 సంవత్సరాలుగా ప్రభు సేవలో చేస్తున్నాను. నాకు ఈ స్తుతుల పుస్తకము సహోదరి సంధ్య మూలముగా ఈ స్తుతుల పుస్తకము నాకు దొరికింది. నేను సాధారణమైనటువంటి పుస్తకమే కదా, బైబిల్లో ఉన్నటువంటి వాక్యాలే కదా అని నేను అనుకున్నాను. అయినా నేను ఈ స్తుతుల పుస్తకాన్ని ఉదయం సాయంత్రం చదవడానికి ప్రారంభించాను. నా యొక్క ఆత్మీయ జీవితంలో గర్వం అనేది ఉండింది. ఆత్మీయ జీవితంలో ఆ గర్వం నాలో నుంచి వెళ్ళిపోయింది. ఈ స్తుతుల పుస్తకం ద్వారా స్తుతించడం, దేవుణ్ణి ఎలాగూ స్తుతించి ప్రార్థన చేయడం, స్తుతించడం అని తెలియకుండా ఉన్నటువంటి పరిస్థితుల్లో ఈ స్తుతుల పుస్తకం ద్వారా నేను దేవుని స్తుతించడానికి నేను తెలుసుకున్నాను. అంత మాత్రమే కాదు, ఈ స్తుతుల పుస్తకము చదివినప్పుడు మనశ్శాంతి, సంతోషము, ఈ స్తుతుల పుస్తకం ద్వారా నెమ్మది, ఈ స్తుతుల పుస్తకం ద్వారా నా సేవ బలపరిచింది, నా యొక్క సంఘము బలపడింది. అంతేకాదు, నాకు కొన్ని నెలలుగా రైట్ షోల్డర్ పైకి ఎత్తలేని పరిస్థితి, చెయ్యి ఎత్తలేని పరిస్థితి, దేవుడు ఈ స్తుతుల పుస్తకం ద్వారా నాకు మంచి దేవుడు స్వస్థతను ఇచ్చాడు. ఈ స్తుతుల పుస్తకము ద్వారా నాకు అనేక మేలులు జరిగింది. దేవునికే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు చెల్లునుగాక.
దేవుని నామానికి స్తోత్రం. అందరికీ వందనాలండి. నా పేరు రత్నమేరి. మాది ఎలప్రోలు గ్రామం, ఎన్టీఆర్ జిల్లా ఎలప్రోలు గ్రామంలో మేము సేవ చేస్తున్నాము. నేను 4 సంవత్సరాల నుంచి సేవ చేస్తున్నా కానీ నా ఆత్మీయ జీవితంలో ఎటువంటి మార్పు లేదు, ఆత్మీయంగా ఎదుగుదల లేదు. అలాంటి సమయంలో నాకు ఈ స్తుతుల బుక్ పరిచయం అయిందండి. ఈ స్తుతుల బుక్ చదవడం ద్వారా నా జీవితంలో చాలా మార్పు వచ్చింది. ఆత్మీయ జీవితంలో స్తుతులు చదవడం ద్వారా నాకు ప్రార్థనా జీవితం మీద ఆసక్తి పెరిగింది. అలాగే కన్నీటితో ప్రార్థన చేయడం, విజ్ఞాపన చేయడం నాకు ఈ బుక్ ద్వారా దేవుడు నేర్పించారు. అలాగే మేము ఈ బుక్ని చాలా గ్రామాలకు పంచామండి. 30 గ్రామాలకు మేము ఈ స్తుతుల బుక్ ఇచ్చాము. ఆ ఇచ్చిన వాళ్ళు చాలా మేలు పొందుకున్నారు, చాలా స్వస్థతలు జరిగినాయి, చాలా మంది సాక్ష్యాలు చెప్పారు. అలా మా జీవితంలో ఈ స్తుతుల బుక్ అనేక మందికి పంచడం ద్వారా మా ఆత్మీయ జీవితంలో కానీ, మా భౌతిక జీవితంలో కానీ దేవుడు చాలా జ్ఞానంలో కానీ దేవుళ్ళో ఎదగడానికి చాలా సహాయం చేశారండి ఈ బుక్ ద్వారా. మా కుటుంబంలో కూడా చాలా స్వస్థతలు, చాలా మేలు చూసాం.
దేవునికి మహిమ కలుగును గాక. 2004లో తూర్పుగోదావరి జిల్లా రౌతులపూడి మండలం నుండి దేవుని సేవ నిమిత్తం రావడం జరిగింది. అయితే నేను ఇక్కడ పరిచర్య చేస్తూ ఉండగా ఒకసారి ఎవరో ఒకరు నాకు స్తుతుల పుస్తకాన్ని ఇవ్వడం జరిగింది. దాన్ని చదివాను. దాన్ని చదివిన తర్వాత అనేకులకి పంచాలని ఆశ కలిగింది. ఇది చదవడం ద్వారా ఒక సంవత్సరం ఎప్పుడు అవకాశం వస్తుందా అని ప్రభువుకు ప్రార్థన చేశాను. ఒకటి రెండు కాకుండా వేల మీద నా దగ్గరికి దేవుడు పంపించడం జరిగింది. అయితే అప్పటికి గొలుగొండ మండలంలో 2019 నుండి కూడా మండల ఫెలోషిప్ ప్రెసిడెంట్గా నేను ఉండడాన్ని బట్టి మండలంలో ఉన్న 55 మంది సేవకులు మాత్రమే కాకుండా వారి సంఘాలన్నిటికీ కూడా ఫ్రీగా పంచడానికి దేవుడు నాకు సహాయం చేశాడు. నేను మాత్రమే కాకుండా మండలంలో ఉన్న సేవకులు సంఘాలు కూడా ఈ స్తుతుల పుస్తకాన్ని చదివి ఆధ్యాత్మికంగా బలపడడం జరిగింది. చాలా ఆశీర్వదించబడ్డాం. మరి దీని ద్వారా మేము ప్రతిరోజు నా మటుకి నేను ఉదయకాలం 5 గంటల నుండి మైక్ పెట్టి బయట వాళ్ళకి కూడా వినిపించడం జరుగుతాం. దీంట్లో ఉన్న గొప్పతనాన్ని నేను గమనించింది ఏంటంటే, బైబిల్లో అనేక ప్రసంగాలు చేస్తాం, అనేక వర్తమానాలు అనేకులకి అందిస్తాం. కానీ నాకు ఏ రీతిగా సంతోషం అనిపించిందంటే, సృష్టి ప్రారంభం నుండి ప్రభు పరలోకం చేర్చే వరకు కూడా అద్భుతమైనటువంటి మాటలు ఇందులో వ్రాయడం నాకు చాలా సంతోషమైంది. మరి ఈ పుస్తకాన్ని వ్రాసినటువంటి దేవుని సేవకులు కూడా నేను హృదయపూర్వకంగా వందనాలు.
Praise lord. నా పేరు జాన్ ప్రిన్స్, మాది వెంకటాపురము, చిత్తూరు డిస్టిక్. నేను దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుని సేవ చేస్తున్నాను. మరి ఎలా నేను సేవలో ముందుకెళ్తుండగా నన్ను బట్టి మా తల్లిదండ్రులు చాలా బాధపడుతుండేవారు. ఎందుకంటే నా యొక్క వయసులో ఉన్నటువంటి అబ్బాయిలు వారి యొక్క కుటుంబాన్ని కట్టుకోవడానికి, వారి యొక్క కుటుంబాన్ని పోషించుకోవడానికి ఏదో ఒక ఉద్యోగం చేసుకుంటూ ఫ్యామిలీని అభివృద్ధి మార్గంలో నడిపించుకునేటువంటి వారిగా ఉంటుండగా నేను దేవుని సేవ, దేవుని పరిచర్య, ప్రార్థనలు, ప్రార్థన కూడికలని చెప్పేసి తిరుగుతుండడం బట్టి మా అమ్మ నాన్నలు చాలా బాధపడుతూ ఉండేవారు. మరి అలా ఉంటుండగా దేవుడు మా యొక్క కుటుంబాన్ని మిక్కిలి ప్రేమించి నా మీద జాలి చూపించి దేవుడు నాకు 20,000 రూపాయలు శాలరీ వచ్చేటువంటి ఒక ప్రైవేట్ ఉద్యోగాన్ని దేవుడు నాకు అనుగ్రహించారు. ఇందులో బట్టి నా యేసయ్య నామానికి మహిమ చెల్లిస్తున్నాను. మరి ప్రత్యేకముగా ఈ యొక్క డ్యూటీ విషయంలో రోజుకి 40 నుంచి 50 కిలోమీటర్ల దాకా ప్రయాణం చేసి వచ్చే విధంగా ఉండింది. ఇది నాకు చాలా కష్టంగా అనిపించింది. మరి ఇటువంటి సమయంలో PSM ministry వారి ద్వారా విడుదలైనటువంటి ఈ యొక్క స్తుతుల పుస్తకమును చదివితే దేవుడు అనేకమైనటువంటి ఆశ్చర్యకార్యాలు చేస్తారని చెప్పేసి నేను విన్నాను. ఒక విశ్వాసంతో, ఒక నమ్మకంతో ఈ యొక్క స్తుతుల పుస్తకమును రోజుకి 2 సార్లు ధ్యానించి దేవుని యొక్క నామాన్ని మహిమపరుస్తూ ఉన్నాను. ఇలా కంటిన్యూస్గా ఒక వారం రోజులు నేను చదవడం జరిగింది. దేవుని యొక్క నామాన్ని మహిమపరచడం జరిగింది. మరుసటి వారములోనే దేవుడు నా జీవితంలో గొప్ప ఒక అద్భుతాన్ని చేశాడు. 40 కిలోమీటర్ల దూరంలో డ్యూటీ చేసేటువంటి కేవలం 4 కిలోమీటర్ల దూరంలోనే డ్యూటీ చేసే విధంగా ప్రభు నా కోసము ఒక మంచి స్థలాన్ని అలర్ట్ చేసేలా దేవుడు గొప్ప కార్యం చేశాడు. హల్లెలూయా. నా యేసయ్య నామానికి మహిమ కలుగును గాక.
దేవునికి మహిమ కలుగును గాక. అందరికీ వందనాలు. నా పేరు బ్రదర్ సంజీవ్ వాడపల్లి, మాది గొలుగొండ మండలం నిమ్మగడ్డ గ్రామము. నేను గత సంవత్సరం క్రితము ప్రేమ స్వరూప వారు అందించినటువంటి ఈ స్తుతుల బుక్ బ్రదర్ వల్ల నేను తీసుకోవడం జరిగింది. ఈ యొక్క పుస్తకం ద్వారా నేను నా సంఘము చాలా బలపరచబడ్డాం. మేము ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎక్కడ ప్రార్థనల కోటాల్లో లేకపోతే సంఘ ఆరాధనలో తప్పకుండా ఈ స్తుతుల బుక్ మేము చదివి దేవునికి స్తోత్రాలు అర్పిస్తూ ఉన్నాం. దీనివల్ల మేము అనేక సంగతులు నేర్చుకున్నాం. దేవునికి ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా దేవుని స్తుతించాలని ఈ పుస్తకం ద్వారా మేము నేర్చుకున్నాం. ఈ పుస్తకం ద్వారా మేము ఆత్మీయంగా అలాగే భౌతికంగా మేము ఆశీర్వదింపబడుతూ ఉన్నాను. నేను వ్యక్తిగతంగా నా యొక్క కుటుంబము నేను ఆశీర్వదింపబడ్డానికి, దీవించబడ్డానికి ఈ స్తుతుల బుక్కు చాలా ఉపయోగకరంగా ఉందని నేను సాక్ష్యం ఇస్తూ ఉన్నాను. ఈ స్తుతుల బుక్కుని నేను అనేక మందికి రోగుల వద్దకు వెళ్ళి వారికి ఇవ్వటం, అలాగే మా సహోదరుల్లో, మా సంఘంలో, మా గ్రామాల్లో మాకు తెలిసినటువంటి వారికి ఈ స్తుతుల బుక్కు అందించడం ద్వారా వారు కూడా నా వల్లే ఆశీర్వదింపబడాలని, ఆత్మీయంగా బలపరచబడాలని నేను కోరుకుంటే పుస్తకాలు నేను వారికి కూడా ఇవ్వడానికి దేవుడు సహాయం చేస్తూ ఉన్నాడు. ఈ స్తుతుల బుక్ ద్వారా నేను దేవుని యొక్క సన్నిధి నేను పొందుకుంటున్నాను. అనేకమైన రోగాలు నాలో ఒకటి కాదు రెండు కాదు, గ్యాస్ట్రిక్ అని, స్టెస్టికల్ ప్రాబ్లం అని, గుండెలో నొప్పి అని, ఇటువంటి రోగాలతో నేను గత 6 నెలలుగా బాధపడుతూ ఉన్నప్పుడు ఈ స్తుతుల బుక్కు అలాగే దేవుని గ్రంథము ధ్యానిస్తూ దేవుని స్తుతిస్తూ ఉన్నప్పుడు నేను స్వస్థపరచబడుతూ ఉన్నాను. నేటికి ఏ సమస్యలో నేను ఉన్నప్పుడు ఈ స్తుతుల బుక్ ద్వారా నేను దేవునికి స్తుతులు చెల్లించడం, ఆరాధన చేయడం, దేవునికి మహిమపరచడం నేర్చుకున్నాను. అనేక విషయాల నుండి నేను విడిపించబడుతున్నాను. అనేక సమస్యల నుండి, అనేకమైనటువంటి వ్యాధుల నుండి విడిపించబడుతున్నాను. దానికి కారణము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథము, అలాగే ఈ యొక్క ప్రేమ స్వరూపి మినిస్టర్ వారు అందించినటువంటి ఈ స్తుతులలో ఉన్న ఆశీర్వాదం అనేటువంటి బుక్ ద్వారా నేను అనేక విషయాల్లో ఆశీర్వదింపబడుతున్నానని నేను యథార్థంగా సజీవంగా సాక్ష్యం ఇస్తున్నాను. ఈ యొక్క పుస్తకాన్ని అందించినటువంటి బ్రదర్కి అలాగే ప్రేమ స్వరూప మినిస్ట్రీకి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలుపు.
నా పేరు పాస్టర్ ఎం లోక, కొత్తకోట గ్రామం, రావుకట్ట మండలం, అనకాపల్లి జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. నేను ఒక దేవుని సేవకులండి. మరి స్తుతిలో ఉన్న ఆశీర్వాదం ఇక బుక్ చాలా అద్భుతంగా ఉంది. మరి నిజంగా బైబిల్ వాక్యాన్ని అనుగుణంగా చేసుకొని ఈ స్తుతుల బుక్ తయారు చేయడం చాలా సంతోషంగా ఉంది. ఈ బుక్ నేను చాలా సంవత్సరాల క్రితం చూశాను. ఈ చదివినప్పుడు ఎంతో మనసు ప్రశాంతత కలుగుతుంది, ఎంతో ఆ మనసుకి నెమ్మది కలుగుతుంది. అంతేకాదు బుక్ చదివిన తర్వాత మా పరిచయంలో కూడా మా డెవలప్మెంట్ చూస్తున్నాం, ఆశీర్వాదం చూస్తున్నాం, విశ్వాసులు ఎక్కువ మంది వస్తున్నారు. అదేవిధంగా ఈ బుక్ మరి చదువుతున్నప్పుడు ఆ దేవుడు సృష్టించడానికి ఒక మంచి మార్గదర్శిగా ఈ బుక్ ఉపయోగపడుతుంది. మరి నిజంగా హ్యాండ్స్ పవర్ ఎగురుతున్నట్టు స్థుతిలో ఉన్న ఆశీర్వాదం, నిజంగా స్థుతిలో ఆశీర్వాదం ఉందని ఈ ఇందులో ఉన్న ప్రతి వర్డ్స్ కూడా, ప్రతి లెటర్ కూడా చూస్తే దేవుని హెచ్చిస్తున్నాం. ఎందుకంటే బైబిల్ చెప్తుంది, ఇశ్రాయేలు చేస్తున్న ఆశీర్వాదం అని చెప్పారు. అంటే నా గణపరచడం, దేవుని హెచ్చించడం, గణపరచడం బుక్ చాలా ఉపయోగపడుతుంది. నేను చదివి చాలా దీవించబడ్డాను, ఆశీర్వదించబడ్డాను. ఆ అవకాశం ఇచ్చిన వారికి వందనాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you to all.
నా పేరు చార్లెస్ పిన్ని, పరిశుద్ధాత్మ శక్తి మినిస్ట్రీస్, నర్సీపట్నం, అనకాపల్లి జిల్లా. Prema Swaroopi ministries నుంచి స్తుతులలో ఉన్న ఆశీర్వాదం అనే బుక్ తీసుకొని మా సంఘం అంతటికి మేము ఇచ్చాము. ఆ సంఘంలో ఉన్న ప్రతి విశ్వాసి ప్రతి ఉదయాన్న ప్రతి సాయంకాలాన్న ఈ బుక్లో ఉన్న స్తుతులన్నిటిని ప్రభుని స్తుతించగా సంఘము వర్ధిల్లింది, విశ్వాసుల కుటుంబాలు దీవింపబడ్డాయి, ఆశీర్వదింపబడ్డాయి. కనుక ఇది చాలా దీవెనకరమైన పుస్తకం. ఇది మీరు కూడా మీ సంఘములను విశ్వాసుల్లోని ఈ పుస్తకం మీరు తీసుకుని ప్రభుని స్తుతించగలిగితే మీ కుటుంబంలో అన్ని దీవింపబడతాయని నేను ఆపం చేస్తూ గాడ్ బ్లెస్ you. ప్రభుని దీవించును గాక.
పేరు why Piliparaju అండి. పాకలపాడు గ్రామంలో పరిచర్య జరిగిస్తున్నాను. 50 మంది సంఘస్థులు ఉన్నారు. ఈ బుక్స్ నేను 100 బుక్స్ వరకు తీసుకొని సంఘస్థులందరూ కూడా సండే స్కూల్ పిల్లలు, గ్రామంలో ఉన్న అన్యులకు కూడా ఈ పుస్తకాలు ఇచ్చినప్పుడు చదువుకొని ఆశీర్వాదకంగా దీవెనకరంగా ఉంటున్నారు. స్తుతుల ద్వారా ఉన్నటువంటి ఆశీర్వాదాలు ప్రతి ఒక్కరి కుటుంబం పొందుకుంటున్నారు. అనేక మంది ఆశీర్వదించబడుతున్నారు, మేలు ఆత్మీయంగా మేలు పొందుకుంటున్నారు, అనేక మంది మరి దేవుని యొక్క బలాన్ని పొందుకుంటున్నారు. ఈ బుక్ అందరూ కూడా చదివి మేము ఎలాగైతే మేలు పొందుకున్నాం, ఆశీర్వాదాలు దేవుని పొందుకున్నాం, మీరు అందరూ కూడా పొందుకోవాలని దేవుని దాసులుగా మాటలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. దేవుడు సాక్ష్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
నా పేరు శాంతి అండి. మిరాకిల్ టెంపుల్ సంఘ సేవకురాలండి. లింగంపర్తి గ్రామం, కాకినాడ జిల్లా. మేము స్తుతుల బుక్ ద్వారా మేము ఎన్నో మేలు పొందుకున్నామండి. స్తుతించడం ద్వారా స్థితి మారుతుందని ఈ స్తుతుల బుక్ మాకు అందేక నేనైతే కరోనా టైంలో అయితే మరి స్తుతులు చదువుకోవాలని 3 సార్లు స్తుతులు చదువుకుంటాను తండ్రి, నా పరిస్థితుల పట్ల నేను అలా ఆ అవసరతలను మీరే తీర్చండి అని ప్రార్థన చేసినప్పుడు మరి అప్పటి నుంచి ఇప్పటికి కూడా ప్రతి అవసరత దేవుడు తీరుస్తున్నాడని స్తుతుల బుక్లు అయితే చదువుతున్నాను. నేను చదువుకున్నది కాక ఎవరికైనా స్తుతుల బుక్లు ఇచ్చినప్పుడు మరి సంఘ బిడ్డలు కూడా శ్రద్ధ కలిగి చదివారండి. వారి జీవితాలు కూడా కొన్ని సాక్ష్యాలు పొందుకున్నారు. వారు కూడా స్తుతించడం ద్వారా మా సంఘం అంతా మరి స్తుతించడం ద్వారా స్థితి మార్చబడి ఆత్మీయంగా ఎదుగుతూ ప్రతిరోజు స్తుతులు చదువుతున్నారండి. ఈ కొద్ది సాక్ష్యమే దేవుడు దీవించును గాక.
నా పేరు పాస్టర్ సిహెచ్ సామేలు. మందిరం పేరు ప్రేయలు ప్రార్థన మందిరం, పూడూరు విలేజ్, మేడ్చల్ జిల్లా, తెలంగాణ. దేవునికి స్తోత్రములు. ఈ పుస్తకం ద్వారా నేను గత 2 నెలల నుండి నేను ఎంతో దీవించబడ్డాను, ఎంతో వెలిగించబడ్డాను. వ్యక్తిగతంగా దేవుని స్తుతించలేకపోయినాము, కానీ ఈ పుస్తకాన్ని తయారు చేసి కష్టపడి ప్రయాసపడి ఎంతో భారముతో ప్రింటింగ్ చేయించిన వారికి ప్రత్యేకమైన వందనాలు. ఈ స్తుతుల పుస్తకం ద్వారా నేను చాలా విషయాలు నేర్చుకున్నా, చాలా బలం పొందుకున్నా, సంతోషాన్ని పొందుకున్నా, ఆనందాన్ని పొందుకున్నా, అభిషేకాన్ని పొందుకున్నా. ఈ స్తుతుల ద్వారా నేను చాలా విషయాలు నేర్చుకున్నా. దేవునికి స్తోత్రం. స్తుతిస్తే మార్పు కలుగుతుంది, స్తుతిస్తే అద్భుతాలు జరుగుతాయి, స్తుతిస్తే సంతోషం జరుగుతుంది, స్తుతిస్తే ఆశీర్వాదం. హల్లెలూయా. ఇంట్లో యేసు ప్రభు కుంటి వారిని నడిపించినట్లు, మూగవారికి మాటలు ఇచ్చినట్లు, చనిపోయిన లాజరు బ్రతికించినట్లు, అంతేకాదు మన పక్షమున యుద్ధం చేయవాడని, కృంగిన వారిని లేవనెత్తువాడని, అనాథకురాలైన ఎస్తేరుని రాణిగా చేశాడనే మాట నన్ను చాలా బలపరిచింది. హల్లెలూయా. అంటే స్తుతించడం ద్వారా దేవుడు మన పరిస్థితులను మారుస్తాడు, మన స్థితిని మారుస్తాడు, మన దుఃఖాన్ని సంతోషంగా మారుస్తాడనే సంగతి ఈ స్తుతుల పుస్తకం ద్వారా. ఇంకా అంతేకాదు, ఆపత్కాలమున నువ్వు నన్ను గురించి మొరపెట్టు, నేను నిన్ను విడిపించదనే మాట అపవాదిని చితక తొక్కుటకు, రోగాన్ని జయించుటకు, అప్పులు తీర్చుకోవడానికి ఈ స్తుతులు స్తుతించడం ద్వారా నేను ప్రతిరోజు ఈ స్తుతి పుస్తకం చదవటం ద్వారా నేను నా ఇంట్లో, నా సంఘంలో, నా సేవలో, నా పరిచయంలో నేను ఎన్నో దీవెనలు పొందుకున్నాను. దేవుడు ఇంకా ఇంకా మేలు చేయాలని, ఇంకా నేను స్తుతించాలి, ఇంకా నేను ప్రార్థించాలని, ఇంకా స్తుతించాలని ఆశతో నేను ఇష్టపడుతున్నాను. దేవుడు ఆ విధంగా నన్ను, నా కుటుంబాన్ని, నా సంఘాన్ని, నా పరిచయాన్ని దేవుడు దీవించి స్తుతుల పుస్తకం ద్వారా ఆయన ఆశ్రయం ఉండి నడిపించును గాక.
ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు. నా పేరు యేసుమణి, మాది విలేజ్ అంగడి కిష్టాపూర్. 12 సంవత్సరాలుగా మేము పరిచయలో ఉంటున్నాము. గత సంవత్సరం ఈ బుక్కులు మాకు ఇవ్వడం జరిగింది. చదువుతున్నాము 1 ఇయర్ నుండి. చదువుతున్నప్పుడు ఆత్మీయంగా నేను ఎంతో బలపడి ఉన్నాము. ప్రతిరోజు మందిరంలో ఇది చదవడము, స్తుతులు చెప్పడము నాకైతే ఆత్మీయంగా చాలా సంతోషంగా ఉంది. ఈ చదవడం వలన నేను ఎన్నో ఆత్మీయమైన మేలులు పొందుకొని ఉన్నాను. మరి నేను జనవరి మాసంలో చాలా అనారోగ్యంతో గర్భసంచిలో నీటి బుడగ వచ్చిందని చెప్పి ఉన్నారు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు. దాని ద్వారా ఒక నెల వరకు నేను మెడిసిన్ తీసుకుని ఉన్నాను. మరి బుక్ అయినా చదువుతూనే ఉన్నాను. చదువుతూ చదువుతూ ఉండేటప్పుడు మరి దేవుడు అద్భుతంగా నన్ను ముట్టి స్వస్థపరిచాడు. ఇప్పుడు పూర్తి ఆరోగ్యంతో ఉన్నాను. అలాగుననే నాతో పాటు ఇంకా కొంతమంది మేము కలిసి ప్రతిరోజు చెప్తా ఉంటాము. చెప్తూ ఉన్నప్పుడు వాళ్ళకి కూడా దేవుడు ఎన్నో అద్భుతమైన మేలు చేశాడు. నాతో పాటు ఒక సహోదరి కూడా, ఆమె కూడా స్తోత్రాలు చెప్తూ ఉంటుంది. ఆమెకి నడుము నొప్పితో చాలా బాధపడుతుండే, కొంచెం దూరం కూడా ఆమె నడవలేకపోతుండే. హాస్పిటల్కి వెళ్ళినప్పుడు తగ్గలేదు. మరి అయినప్పటికీ దేవుడు ఆమెను కూడా ముట్టి దేవుడు స్వస్థపరిచిండు. ఈ స్తుతుల ద్వారా మేము ఈ ఆత్మీయమైన మేలును పొందుకుంటున్నాము. దేవుడు మాకు ఇటువంటి మేలు చేశాడు. మాకైతే చాలా సంతోషంగా ఉంది ఈ బుక్ చదవడం వల్ల. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించాడు.
ಎಲ್ಲರಿಗೂ ಪ್ರೈಸ್ ಲಾರ್ಡ್. ದೇವರ ನಾಮಕ್ಕೆ ಮಹಿಮೆ ಆಗಲಿ. ನನ್ನ ಹೆಸರು ಪಾಸ್ಟರ್ ಪ್ರಭುದಾಸ್ ಅಂತೇಳಿ. ನಮ್ಮದು ಕರ್ನಾಟಕ ರಾಜ್ಯ. ಕರ್ನಾಟಕ ರಾಜ್ಯದಲ್ಲಿ ಚಿತ್ರದುರ್ಗ ಜಿಲ್ಲೆ ಚಳ್ಳಕೆರೆ ತಾಲೂಕು ಪರಶುರಾಂಪುರ ಹೋಬಳಿ ಜಾಜೂರು ವಿಲೇಜಲ್ಲಿ ನಾನು ಸೇವೆ ಮಾಡ್ತಾಯಿದ್ದೀನಿ. ನಮ್ಮ ಸಭೆಯ ಹೆಸರು ಪ್ರೇಮ ಸ್ವರೂಪಿ ಪ್ರಾರ್ಥನಾ ಮಂದಿರ ಅಂತೇಳಿ. ಕಡಪ ಗ್ರಾಮದಲ್ಲಿರುವಂಥ ಪವಿತ್ರ ಸಹೋದರಿ ನನಗೆ ದೇವರ ಕೃಪೆಯಿಂದ ಆಕಸ್ಮಿಕವಾಗಿ ಪರಿಚಯವಾದರು. ಅವರು ನನಗೆ ಈ ಸ್ತುತಿ ಬುಕ್ಕುಗಳನ್ನು, ಅಣ್ಣ ನೀವು ಓದ್ರಿ, ಪಾಸ್ಟರ್ ನೀವು ಓದ್ರಿ, ಇದು ತುಂಬ ಆಶೀರ್ವಾದವಾಗಿದ್ದಾವೆ, ಇದರಲ್ಲಿ ವಿಶೇಷವಾದಂಥ ಸ್ತುತಿ ಮಾಡುವಂಥ ವಾಕ್ಯಗಳಿದ್ದಾವೆ ಅಂತ ಹೇಳುವಾಗ ಇದನ್ನು ನಾನು ತಗೊಂಡು ನಾನು ಮತ್ತು ನನ್ನ ಕುಟುಂಬಸ್ಥರೆಲ್ಲರೂ ಇದನ್ನು ಓದುವಾಗ ಈ ರೀತಿಯಾದಂಥ ಸ್ತುತಿ ಬುಕ್ಕನ್ನು ಎಲ್ಲಿ ನಾನು ನೋಡಿಲ್ಲ. ಏಕೆಂತಂದರೆ ಸರಳವಾಗಿ, ಸ್ಪಷ್ಟವಾಗಿ, ಕ್ಲಿಯರಾಗಿ ಈ ವಾಕ್ಯಗಳೆಲ್ಲವೂ ತುಂಬ ಈಸಿಯಾಗಿದ್ದಾವೆ. ಕೊನೆಗೆ ಲಾಸ್ಟಿಗೆ ಕೃತಜ್ಞತೆ ಹೇಳುವಂಥ ಒಂದು ಸ್ತೋತ್ರಗಳಿದ್ದಾವೆ. ಇವು ತುಂಬ ನನಗೆ ತುಂಬ ಇಷ್ಟ. ಅದು ಎಲ್ಲೂ ಸಹ ನಾನು ಈ ರೀತಿಯಾಗಿರುವಂಥ ಸ್ತುತಿಯನ್ನು ಮಾಡುವಂಥ ವಿಧಾನವನ್ನು, ಪುಸ್ತಕಗಳನ್ನು ನಾನು ನೋಡಲಿಲ್ಲ. ಆದ್ದರಿಂದ ಈ ಸ್ತುತಿ ಬುಕ್ಕನ್ನು ಓದಿ ಮತ್ತು ನಾನು ನನ್ನ ಕುಟುಂಬಸ್ಥರೆಲ್ಲರೂ ಆಶೀರ್ವಾದವಾಗಿ ಜೀವಿಸೋಕ್ಕೆ ಸ್ಟಾರ್ಟ್ ಮಾಡಿದ್ವಿ. ನಮ್ಮಲ್ಲಿ ಒಂದು ಬದಲಾವಣೆ ಬಂತು. ಆದ್ದರಿಂದ ಈ ಸ್ತುತಿ ಬುಕ್ಕುಗಳನ್ನು ನಮ್ಮ ಸಭೆಯವರೆಲ್ಲರಿಗೂ ನಾನು ಕೊಡಬೇಕಂತಂದೇಳಿ ಆಸೆಪಟ್ಟು ಈ ಸ್ತುತಿ ಬುಕ್ಕುಗಳನ್ನು ನಾನು ತರಿಸಿದೆ. ತರಿಸಿ ಎಲ್ಲರಿಗೂ ಕೊಟ್ಟೆ. ಕುಟುಂಬವಾಗಿ ಕುಟುಂಬವಾಗಿ ಪ್ರತಿಯೊಬ್ಬೊಬ್ಬರಿಗೂ ಒಂದೊಂದು ಕೊಟ್ಕೊಂಡು ಇದನ್ನು ಚೆನ್ನಾಗಿ ದಿನಕ್ಕೆ 2 ಸಾರಿ 3 ಸಾರಿ ಓದ್ರಿ, ಇದರ ಮೂಲಕವಾಗಿ ದೇವರನ್ನು ಮಹಿಮೆ ಪಡಿಸ್ರಿ, ಈ ಸ್ತುತಿ ಬುಕ್ಕುಗಳ ಮೂಲಕವಾಗಿ ದೇವರು ನಮ್ಮನ್ನು ಆಶೀರ್ವಾದ ಮಾಡ್ತಾರಂತ ನಾನು ಹೇಳುವಾಗ ನನ್ನ ಸಭೆಯ ಮಕ್ಕಳೆಲ್ಲರನ್ನೂ ತಗೊಂಡು ಓದ್ತಿರುವಾಗ ಹೈ ರೇಂಜು ಶುಗರ್ ಇರುವಂಥವರಿಗೆ ನಾರ್ಮಲ್ ಆಯಿತು, BP ಇರುವಂಥವರಿಗೆ ನಾರ್ಮಲ್ ಆಯಿತು. ಹಾಗೆ ನಿರಂತರವಾಗಿ ಹೊಟ್ಟೆ ನೋವು ಬರ್ತಕ್ಕಂಥ ಅನೇಕ ಮಕ್ಕಳಿಗೆ ಸ್ವಸ್ಥತೆ ಬಿಡುಗಡೆ, ಹಾಗೆ ಟೈರಾಯ್ಡಿಂದ ಬಿಡುಗಡೆ ಆಯಿತು. ಹಾಗೆ ಅನೇಕರಿಗೆ ದುರಾತ್ಮ ಕಾಟಗಳಿದ್ವು, ದೆವ್ವದ ಸ್ಪಿರಿಟ್ಗಳು ಹೆಚ್ಚಾಗಿದ್ದವು. ಅವರೆಲ್ಲರಿಗೂ ಸಹ ಈ ಸ್ತುತಿ ಬುಕ್ ಓದೋದ್ರ ಮೂಲಕವಾಗಿ ದೇವರು ಸ್ವಸ್ಥತೆ ಬಿಡುಗಡೆ ಮಾಡಿದರು. ಈ ಸ್ತುತಿ ಬುಕ್ಕುಗಳ ಮೂಲಕವಾಗಿ ಅನೇಕರಿಗೆ ನಮ್ಮ ಸಭೆಯಲ್ಲಿ ದೇವರು ಅದ್ಭುತ ಮಾಡಿದರೆ, ಮಹತ್ಕಾರ್ಯಗಳನ್ನು ಮಾಡಿದರೆ, ವಿಶೇಷವಾದಂಥ ಒಂದು ಆಶೀರ್ವಾದವನ್ನು ಹೊಂದಿಕೊಂಡಿದ್ದೀವಿ ಪ್ರಿಯರೇ. ಆದ್ದರಿಂದ ಈ ಸ್ತುತಿ ಬುಕ್ಕನ್ನು ಬರೆದು ಇದರಲ್ಲಿ ವಿಶೇಷವಾದಂಥ ಒಂದು ಆಶೀರ್ವಾದ ಹೊಂದಿಕೊಳ್ಳಲಿಕ್ಕೆ ಪ್ರಯಾಸಪಟ್ಟಂಥ ಪ್ರೇಮ ಸ್ವರೂಪಿ ಮಿನಿಸ್ಟ್ರಿಯ ನಾಯಕರಾದಂಥ ಪ್ರೇಮದಾಸ್ ಅಣ್ಣನಿಗೆ ವಂದನೆ ಸಲ್ಲಿಸ್ತಾ, ಈ ಸ್ತುತಿ ಬುಕ್ ಮೂಲಕವಾಗಿ ಅನೇಕರಿಗೆ ನಾನು ಸಾವಿರಾರು ಜನಕ್ಕೆ ಕೊಟ್ಟಿದ್ದೀನಿ. ಪ್ರತಿಯೊಬ್ಬರೂ ಸಹ ನನಗೆ ಹೇಳಿದ್ದಾರೆ, ಈ ಸ್ತುತಿ ಬುಕ್ಕು ಒಂದು ಏನೋ ಒಂಥರ ವ್ಯತ್ಯಾಸ ಇದೆ, ಹೊಸದಾಗಿದೆ, ಡಿಫ್ರೆಂಟ್ ಆಗಿದೆ, ಈ ಥರ ಸ್ತುತಿ ಬುಕ್ಕು ನಾವು ಎಂದೂ ನೋಡಿಲ್ಲ, ಇದರ ಮೂಲಕ ನಾವು ದೊಡ್ಡ ದೊಡ್ಡ ಆಶೀರ್ವಾದ ಹೊಂದ್ಕೊಂಡಿದ್ದೀವಿ, ನಮಗಿನ್ನೂ ಹೆಚ್ಚಾಗಿ ಬೇಕಂತ ಕೇಳ್ತಾ ಇದ್ದಾರೆ. ಹಾಗಾಗಿ ದಯವಿಟ್ಟು ನಿಮಗೆ ನಾನು ಕೇಳ್ಕೊಳ್ಳೋದೇನಂತಂದರೆ, ಈ ಸ್ತುತಿ ಬುಕ್ಕು ಯಾರಿಗೆಲ್ಲ ಸಿಗುತ್ತೋ ದಯಮಾಡಿ ದಯಮಾಡಿ ನೀವೇನು ಮಾಡ್ರಿ, ಇದನ್ನು ತಪ್ಪದೆ ಎಲ್ಲಾದರೂ ಸಿಕ್ಕರೆ ನಿಮಗೆ ಕೊಟ್ಟರೆ ಇದನ್ನು ಸ್ತುತಿ ಬುಕ್ಕನ್ನು ನೀವು ಚೆನ್ನಾಗಿ ಓದ್ರಿ ಪ್ರಿಯರೇ. ಈ ಸ್ತುತಿ ಬುಕ್ಕಿನ ಮೂಲಕವಾಗಿ ದೇವರನ್ನು ಮಹಿಮೆಪಡಿಸೋದ್ರಿಂದ ದೊಡ್ಡ ದೊಡ್ಡ ಆಶೀರ್ವಾದಗಳನ್ನು, ದೊಡ್ಡ ದೊಡ್ಡ ಬಿಡುಗಡೆಗಳನ್ನು ಹೊಂದ್ಕೊಳ್ತೀರ. ಹಾಗಾಗಿ ಈ ಸ್ತುತಿ ಬುಕ್ಕಿನ ಮೂಲಕವಾಗಿ ನಾನು ಮತ್ತು ನನ್ನ ಕುಟುಂಬಸ್ಥರು ಮತ್ತು ನನ್ನ ಸಭೆಯವರು ಅನೇಕ ರೀತಿಯ ಆಶೀರ್ವಾದ ಹೊಂದ್ಕೊಂಡಿದ್ವಿ. ಹಾಗಾಗಿ ಈ ಒಂದು ಸ್ತುತಿ ಬುಕ್ಕುಗಳ ಮೂಲಕವಾಗಿ ಈ ಸಾಕ್ಷಿಯನ್ನು ಹೇಳಲಿಕ್ಕೆ ಅವಕಾಶ ಕೊಟ್ಟಂಥ ದೇವರಿಗೂ ಮತ್ತು ಈ ಸ್ತುತಿ ಬುಕ್ಕನ್ನು ಸಿದ್ಧತೆ ಮಾಡಿರುವಂಥ ಈ ಸೇವೆಯ ಎಲ್ಲ ಆತ್ಮಿಕ ನಾಯಕರು, ಸೇವಕರು ನಾನು ವಂದನೆ ಸಲ್ಲಿಸ್ತಾ ಇದ್ದೇನೆ. ಈ ಸಾಕ್ಷಿ ಹೇಳಲಿಕ್ಕೆ ಅವಕಾಶ ಕೊಟ್ಟಿದ್ದಕ್ಕೆ ದೇವರ ನಾಮಕ್ಕೆ ಮಹಿಮೆ ಆಗಲಿ. ವಂದನೆಗಳು.
ಹೋಗಿದ್ದ ಲಾಜರನನ್ನು 4 ದಿನಗಳ ನಂತರ ಸಮಾಧಿಯಿಂದ ಎಬ್ಬಿಸಿದ ಯೇಸುವೇ, ನಿಮಗೆ ಸ್ತೋತ್ರವಾಗಲಿ. ನಮ್ಮ ಅಪರಾಧಗಳ ನಿಮಿತ್ತ ಜಜ್ಜಲ್ಪಟ್ಟ ಯೇಸುವೇ, ನಿಮಗೆ ಸ್ತೋತ್ರವಾಗಲಿ. ಶಾಪಗ್ರಸ್ತವಾದ ನಮ್ಮ ಜೀವಿತಗಳನ್ನ ಆಶೀರ್ವದಿಸಲು ನಮಗೋಸ್ಕರ ಶಿಲುಬೆಯಲ್ಲಿ ಶಾಪಗ್ರಸ್ತನಾದ ಯೇಸುವೇ, ನಿಮಗೆ ಸ್ತೋತ್ರವಾಗಲಿ.
ದೇವರಿಗೆ ಮಹಿಮೆ ಆಗಲಿ.
దేవునికి మహిమ కలుగునుగాక.
Praise the Lord.
Praise Lord.
ನಮ್ಮ ರಾಷ್ಟ್ರ ಕರ್ನಾಟಕ,
మా రాష్ట్రం కర్ణాటక, చళ్ళకెరె తాలూకు, చిత్రదుర్గ జిల్లా.
ಚಳ್ಳಕೆರೆ ತಾಲೂಕು, ಚಿತ್ರದುರ್ಗ ಜಿಲ್ಲೆ, ಪರಶುರಾಂಪುರ ಗ್ರಾಮ, ಸೇವೆ ಮಾಡೋದು ಜಾಜೂರು.
మాది పరశురాంపురం గ్రామం, సేవ చేయడము జాజూరు.
ನನ್ನ ಹೆಸರು ಮರಿಯಮ್ಮ ಪಾಶ್ರಮ.
నా పేరు మరియమ్మ పాశ్రమ్మ.
ಹುಟ್ಟಿದಿಂದ ನಾನು ಕ್ರೈಸ್ತಳು.
నేను పుట్టినప్పటి నుంచి క్రైస్తవులు.
ನಾನು ಓದಿಲ್ಲ,
నేను చదవలేదు.
ಹಂಗಾಗ್ಬಿಟ್ಟು ಓದೋಕ್ಕೆ ನಾನು ಬರೀ 3ನೇ ಕ್ಲಾಸ್ ಓದಿರೋದು.
అప్పుడు తర్వాత నేను చదివింది 3వ క్లాసే చదివాను.
ಹುಟ್ಟಿದಿಂದ ಕ್ರೈಸ್ತರಾದ್ರೂ ನಾನು ದೇವ್ರ ಮೇಲೆ ನಂಬಿಕೆ ಇಲ್ದಂಗಿದ್ದೆ.
నేను పుట్టినప్పటి నుంచి క్రైస్తవులుగా ఉన్నా కూడా దేవుని మీద నమ్మకం లేదు.
ಸೇವಕರು ಗೌರವಿಸ್ತಿರ್ಲಿಲ್ಲ.
సేవకులను గౌరవిస్తలేదు.
ಸೇವಕರನ್ನಂದ್ರೆ ನಾನು ಚೀಪಾಗಿ ನೋಡ್ತಿದ್ದೆ. ನಾನು
సేవకులు అంటే నేను చీప్గా చూసేది.
ಆದರೆ ಮತ್ತೆ ನಾನು ದೇವರ ಮಹಾಕೃಪೆಯಿಂದ ನನಗೆ ಸೇವೆ ಮಾಡುವಂಥ ಭಾಗ್ಯ ಸಿಕ್ತು.
అంటే దేవుని మహాకృప వల్ల దేవుని సేవ చేయడం నాకు దేవుడిచ్చిన భాగ్యము.
ಸಿಕ್ಕಿದ್ರು ಸಹ ನಾನು ಸೇವೆಯಲ್ಲಿ ಬಾಧ್ಯತೆ ಉಳ್ಳಳಾಗಿ ಮಾಡ್ತಿರ್ಲಿಲ್ಲ.
దేవుని చేయడం భాగ్యం చిక్కినా కూడా నేను దేవుని సేవ సరిగా చేయటం లేదు.
ಕುಟುಂಬ ಪ್ರೇಯರ್ಗೆ ಹೋಗ್ಬೇಕಂದ್ರೆ ನನ್ನ ಕೈಲಿ ಆಗ್ತಿರ್ಲಿಲ್ಲ.
కుటుంబం ప్రేయర్కి వెళ్ళాలన్నా కూడా నేను వెళ్ళటం లేదు.
ಆದ್ರೆ ಮನೆಯಲ್ಲಿ ಬೈಬಲ್ ಎಲ್ಲರೂ ಓದ್ತಿದ್ರು.
అయినా కూడా ఇంట్లో బైబిల్ అందరూ చదివేవాళ్ళు.
ನನಗೆ ಸರಿಯಾಗಿ ಓದಕ್ಕೆ ಬರಲಿಲ್ಲ ಎಂಬುದಾಗಿ ನೋವು ಪಡ್ಕೊಂತಿದ್ದೆ ನಾನು.
అయినా నాకు చదవడానికి రాదని అయినా నేను సిగ్గు భయపడుతూ చదివేదాన్ని.
ಎಷ್ಟು ನೋವು ಪಟ್ಕೊಂಡು ಬಾಧೆ ಪಡ್ತಾ ಇದ್ದೆ ನಾನು.
ఎంతో బాధ కలిగి, ఎంతోగా బాధ కలిగి నేను నొప్పి పెట్టుకునేదాన్ని.
ಆದರೆ ಈ ಒಂದು ಪ್ರೇಮ ಸ್ವರೂಪಿ ಸ್ತುತಿ ಬುಕ್ಗಳಿಂದ
ఈ ప్రేమ స్వరూపి స్తుతి బుక్కుల ద్వారా,
ಓದೋದ್ರಿಂದ ನನಗೆ ಓದಕ್ ಬರ್ತಾ ಐತೆ.
ఈ స్తుతి బుక్ చదవడం ద్వారా నాకు ఇప్పుడు చదవడానికి వస్తుంది.
ಏನ್ ಕೊಟ್ಟರು ಕೂಡ ಅರ್ಥ ಮಾಡ್ಕೊಂಡು ಓದಂತ ದೇವರೇ ಸ್ತುತಿ ಬುಕ್ ಮೂಲಕವಾಗಿ ನಮಗೆ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ.
ఇప్పుడు ఏమి ఇచ్చినా కూడా ఈ స్తుతి బుక్ ద్వారా నేను చదవగలుగుతాను. ఈ దేవుడి ఈ స్తుతి బుక్ ద్వారా ప్రతి ఒక్క బైబిల్ కూడా నేను చదవగలుగుతున్నాను.
ಆದ್ರೆ ಅಷ್ಟೇ ಅಲ್ಲ, ಈ ಸ್ತುತಿ ಬುಕ್ಗಳಿಂದ ನನಗೆ ದೇವರ ಮೇಲೆ ವಿಶ್ವಾಸ ಬಂದೈತೆ.
ఈ స్తుతి బుక్ ద్వారా దేవుని మీద కూడా నాకు ఎక్కువ విశ్వాసం కలిగింది.
ಈ ಸ್ತುತಿ ಬುಕ್ಗಳಿಂದ ನನ್ನ ಕುಟುಂಬದಲ್ಲಿ ನೆಮ್ಮದಿ, ಅಲ್ಲಿ ಮಕ್ಕಳೊಟ್ಟಿಗೆ ನನ್ನ ಕುಟುಂಬದಲ್ಲಿ ಚೆನ್ನಾಗಿದ್ದೀನಿ ನಾನು.
ఈ స్తుతి బుక్ ద్వారా నా కుటుంబంలో నెమ్మది, మా కుటుంబంలో అందరూ కూడా ఏకమత్తంగా దేవుని ద్వారా విశ్వాసం కలిగి ఉంటున్నాం.
ಸಭೆಯಲ್ಲಿ ಸಹ ನಾನು ಎಲ್ಲರೊಟ್ಟಿಗೆ ಪ್ರೀತಿಯಿಂದ ಇರ್ತಾ ಇದ್ದೀನಿ ಸ್ತುತಿ ಬುಕ್ ಓದೋದ್ರಿಂದ.
ఈ స్తుతి బుక్ చదవడం వల్ల సంఘంలో కూడా ప్రతి ఒక్క విశ్వాసం దగ్గర ప్రేమ కలిగి ఉంటున్నాను.
ಅದಕ್ಕೂ ಮುಂಚೆ ನಾನು ಏನು ಮಾಡ್ತಾ ಇರ್ಲಿಲ್ಲ.
అందుకున్న తర్వాత నేనేమి చేసేదాన్ని కాదు.
ವಿಶ್ವಾಸಕ್ಕಿನ್ನ ಕಡೆಯಾಗಿದ್ದೆ ನಾನು.
విశ్వాసుల కింద చీపుగా అయిపోయేదాన్ని నేను.
ಈ ಸ್ತುತಿ ಬುಕ್ ಮೂಲಕವಾಗಿ ಸಂಡೇ ಸ್ಕೂಲ್ ಸಹ ನಾನು ಮಾಡ್ತಾ ಇದ್ದೀನಿ ಇವಾಗ.
ఈ స్తుతి బుక్ ద్వారానే నేను ఇప్పుడు సండే స్కూల్ కూడా చేయగలుగుతున్నాను.
ದೇವರು ಈ ಒಂದು ಸ್ತುತಿ ಬುಕ್ಗಳಿಂದ ನನಗೆ ಅನೇಕವಾಗಿ ನನಗೆ ಆಧರಿಸಿದ್ದಾರೆ.
ఈ స్తుతి బుక్కుల ద్వారా దేవుడు నాకు అనేక విషయాలు నేర్పించాడు.
ದೇವರ ಸೇವಕಿ ಆಗಿದ್ರು ಕೂಡ ನಾನು ನನ್ನ ಜೀವನದಲ್ಲಿ ಬೈಬಲ್ ಓದ್ನೆಂಬುದಾಗಿ ನನಗೆ ಅಂದ್ಕೊಂಡಿರ್ಲಿಲ್ಲ. ನಾನು ಕನಸಿನಲ್ಲಿ ಸಹ ಅಂದ್ಕೊಂಡಿರ್ಲಿಲ್ಲ.
నేను ఒక సేవకురాలు అయినా కూడా నేను బైబిల్ చదువుతాను అనుకోలేదు. కేవలం ఈ స్తుతి బుక్ ద్వారా నాకు స్తుతులు చదవడం వల్ల బైబిల్ కూడా చదవగలుగుతున్నాను.
ಈ Prema Swaroopi ministry ಸ್ತುತಿ ಬುಕ್ ಮೂಲಕವಾಗಿ ನಾನು ಈ ಒಂದು ಪರಿಶುದ್ಧವಾದ ದೇವರ ಗ್ರಂಥವನ್ನು ನಾನು ಓದಲಿಕ್ಕೆ ದೇವರ ಮಹಾ ಕೃಪೆಯನ್ನು ಕೊಟ್ಟದ್ದಕ್ಕೆ ದೇವರಿಗೆ ವಂದನೆಗಳು ಸಲ್ಲಿಸುತ್ತೇನೆ.
ఈ ప్రేమ స్వరూప మినిస్ట్రీ స్తుతి బుక్ ద్వారా ఇప్పుడు పరిశుద్ధ గ్రంథము చదువుతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక.
ದೇವರ ನಾಮಕ್ಕೆ ಸ್ತೋತ್ರವಾಗಲಿ.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ನನ್ನ ಹೆಸರು ಗೀತಾ.
నా పేరు గీత.
ನಮ್ಮದು ರಾಷ್ಟ್ರ ಕರ್ನಾಟಕ, ಚಿತ್ರದುರ್ಗ ಜಿಲ್ಲೆ, ಚಳ್ಳಕೆರೆ ತಾಲೂಕು.
మాది రాష్ట్రం కర్ణాటక, జిల్లా చిత్రదుర్గ, చలికేరి తాలూకు.
ನಾನು ಸೇವಕಿ.
నేను సేవకురాలు.
ನಾನು ಹುಟ್ಟಿದ್ರಿಂದ ವಿಗ್ರಹ ಆರಾಧನೆ ಕುಟುಂಬದಲ್ಲಿ ಹುಟ್ಟಿದವಳು.
నేను పుట్టినప్పటి నుంచి విగ్రహారాధన కుటుంబంలో పుట్టినాను.
13 ವರ್ಷದಿಂದ ನಾನು ದೇವರನ್ನ ಕಂಡುಕೊಂಡಿದ್ದು.
నేను 13 సంవత్సరంలో దేవుని నమ్ముకున్నాను.
ಆದರೆ ನನಗೆ ಸೇವೆ ಅನ್ನೋದು ಏನು ಅನ್ನೋದು ಸಹ ಗೊತ್ತಿರಲಿಲ್ಲ.
అయితే నాకు సేవ అంటే ఏమిటని కూడా తెలీదు.
10ನೇ ಕ್ಲಾಸ್ ಓದಿದ್ರೂ ಸಹ ನನಗೆ ಸ್ಪಷ್ಟವಾಗಿ ಸರಿಯಾಗಿ ಅಕ್ಷರಗಳನ್ನ ಓದಕ್ಕೆ ಬರ್ತಿರ್ಲಿಲ್ಲ. ಬೈಬಲ್ನ ಗುರುತಿಸಿ ಓದಕ್ಕೆ ಬರ್ತಾ ಇರಲಿಲ್ಲ.
నేను 10th class చదివినా కూడా బైబిల్ నేను స్పష్టంగా చదవటం లేదు.
ಫಸ್ಟು 13 ವರ್ಷದಿಂದ ನಾನು ದೇವರ ನಂಬ್ಕೊಂಡು,
నేను ఫస్ట్ 13 సంవత్సరాలైనా దేవుని నమ్ముకొని,
ಆದರೂ ಸಹ ನಾನು ವಾಕ್ಯವನ್ನು ಹೇಳುವಷ್ಟು ಧೈರ್ಯ ಇರಲಿಲ್ಲ ನನಗೆ.
అయినా నేను వాక్యం చెప్పేంత ధైర్యం నాకు లేదు.
ಆದರೆ ಈ ಸ್ತುತಿ ಬುಕ್ ಹೇಳಿದ್ರ ಮೂಲಕವಾಗಿ ನಾನು ಸಭೆಯಲ್ಲಿ ನಿಂತ್ಕೊಂಡು
ఈ స్తుతి బుక్ చదవడం వల్ల సంఘంలో నిల్చుకొని నేను
ವಾಕ್ಯವನ್ನು ಹೇಳುವಂತೆ ಸಹಾಯ ಮಾಡಿದರು.
వాక్యం చెప్పడానికి సహాయం చేశారు.
ಈ ಸ್ತುತಿ ಬುಕ್ ಮೂಲಕವಾಗಿ ನನಗೆ ಆ ಶಕ್ತಿ ದೇವರು ನನಗೆ ಅನುಗ್ರಹ ಮಾಡಿದ್ರು.
ఈ స్తుతి బుక్ ద్వారా నాకు దేవుడు శక్తి అని ఇచ్చారు.
ಯಾವಾಗಲೂ ವಾರಕ್ಕೆ 2 ದಿನ ನಾನು ಚೆನ್ನಾಗಿರೋದು, ಹೆಚ್ಚು ಹುಷಾರಿಲ್ದಂಗೆ ಯಾವಾಗಲೂ ಬಲಹೀನತೆಯಲ್ಲಿ ಇರ್ತಿದ್ದೆ.
నేను వారంకు 2 సార్లు ఎప్పుడు కూడా అనారోగ్యంలో పడిపోయి ఉండేదాన్ని.
ನಮ್ಮ ಮನೆಯವ್ರು ಯಾಕೆ ಇಷ್ಟೊಂದು ಅನಾರೋಗ್ಯದಲ್ಲಿ, ಯಾವಾಗೂ ಅನಾರೋಗ್ಯದಲ್ಲಿ ಇರ್ತೀಯ ಅಂತ ಬಾಧೆ ಪಡ್ತಿದ್ರು.
మా ఇంట్లో అందరూ ఎందుకు నువ్వు ఇంత బలహీనంగా ఉన్నావని ఎప్పుడు బాధపడేవాళ్ళు.
ಆದರೆ ಸ್ತುತಿ ಬುಕ್ ಓದಿದ ಮೇಲೆ ನನಗೆ ಸಂಪೂರ್ಣವಾಗಿ ನನಗೆ ಸ್ವಸ್ಥತೆ ದೇವರು ಅನುಗ್ರಹ ಮಾಡಿದ್ದಾರೆ.
కేవలం ఈ స్తుతి బుక్ చదవడం వల్ల దేవుడు నాకు సంపూర్ణంగా విడుదల ఇచ్చారు.
ಎಷ್ಟು ವರ್ಷಗಳಿಂದ ಮಂತ್ಲಿ ಪ್ರಾಬ್ಲಮ್, ಹೊಟ್ಟೆ ನೋವು, ಮಂತ್ಲಿ ಪ್ರಾಬ್ಲಮಿಂದ ಬಹಳ ಬಾಧೆ ಪಡ್ತಿದ್ದೆ.
ప్రతి నెల కడుపు నొప్పితో బాధపడేదాన్ని.
ಆದರೆ ಸ್ತುತಿ ಬುಕ್ ಓದಿದ್ರಿಂದಲೂ
అయినా ఈ స్తుతి బుక్ చదవడం వల్ల
ನಾನು ಒಂದು ಟ್ಯಾಬ್ಲೆಟ್ಸು ತಗೊಳ್ಳಲ್ಲ.
ఒక టాబ్లెట్ కూడా నేను తీసుకోలేదు.
ಮತ್ತು ನಾನು ಹಾಸ್ಪಿಟ್ಲ್ಗೂ ಸಮೇತ ಮಂತ್ಲಿ ಪ್ರಾಬ್ಲಮ್ ವಿಷಯಕ್ಕೆ ಹೋಗಿಲ್ಲ.
మంత్లీ ప్రాబ్లం నేను హాస్పిటల్ కూడా వెళ్ళలేదు.
ಯಾವತ್ತೂ ಈ ಸ್ತುತಿ ಬುಕ್ ಓದಿದ್ರಿಂದ ಇದುವರೆಗೂ ನಾನು ಹಾಸ್ಪಿಟ್ಲಿಗೆ ವೈದ್ಯರಿಗೆ ದುಡ್ಡಿಟ್ಟಿಲ್ಲ ಅಂತ ಶಕ್ತಿ ಈ ಸ್ತುತಿ ಬುಕ್ಕಲ್ಲಿ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ.
నేను ఎప్పుడు కూడా ఈ స్తుతి బుక్ చదవడం వల్ల నేను హాస్పిటల్ కూడా నేను వెళ్ళలేదు. ఈ స్తుతి బుక్ చదవడం వల్ల నా కడుపు నొప్పి నుంచి విడుదల ఇచ్చేశారు.
ತಲೆನೋವಿನಿಂದ ನಾನು ಬಹಳ ಬಾಧೆ ಪಡ್ತಿದ್ದೆ.
తలనొప్పి వలన నేను చాలా బాధపడేదాన్ని.
ತಲೆಯಿಂದ ಪೂರ್ತಿ ತಲೆ ಭಾಗಕ್ಕೆ 4 ಇಂಜೆಕ್ಷನ್ ಹಾಕ್ಸಿದ್ದೆ.
నొప్పి భరించలేక ఉండేది. ఇక్కడ ఇక్కడ ఇక్కడంతా నేను 4 ఇంజక్షన్ లేపించాను. కేవలం ఈ స్తుతి బుక్ చదవడం వల్ల నాకు దేవుడు సంపూర్ణంగా విడుదల ఇచ్చేశారు.
ಸ್ವಲ್ಪ ಈಗ ಡೈಲಿ ಸ್ನಾನ ಮಾಡಿ ತಲೆ ಸ್ನಾನ ಮಾಡಿದ್ರು ಸಮೇತ ನನಗೆ ತಲೆನೋವಿಲ್ಲ.
ఇప్పుడు రోజు నేను తలస్నానం చేసినా కూడా నాకు తలనొప్పి లేదు.
8 ವರ್ಷಗಳಿಂದ ತಲೆನೋವು ಬಾಧೆ ತಡೆಯಲಾರದೆ ಇಂಜೆಕ್ಷನ್ ತಲೆಗೆ 4 ಇಂಜೆಕ್ಷನ್ ಮಾಡಿಸ್ಕೊಂಡು ಬಾಧೆ ಪಟ್ಟಿದ್ದೀನಿ.
నేను 8 సంవత్సరాల నుంచి తలనొప్పి భరించలేక ఇంజక్షన్ లేపించుకున్నాను.
ಈ ಸ್ತುತಿ ಬುಕ್ಕು ನಾನು ಓದಿ 3 ದಿನದಲ್ಲೇ ಸಂಪೂರ್ಣವಾಗಿ ನನ್ನ ತಲೆನೋವಿಂದ ಸ್ವಸ್ಥತೆ ಹೊಂದ್ಕೊಂಡೆ.
ఈ స్తుతి బుక్ చదవటం వల్ల నాకు 3 రోజులకే తలనొప్పి తగ్గిపోయింది.
ಈಗ 7 ತಿಂಗಳಾಯ್ತು.
ఇప్పుడు 7 నెలలు అయింది.
ಈ ಸ್ತುತಿ ಬುಕ್ಕಿಂದ ಸಂಪೂರ್ಣವಾಗಿ ನನಗೆ ಸ್ವಸ್ಥತೆ ಕೊಟ್ಟಿದ್ದಾರೆ.
ఈ స్తుతి బుక్ ద్వారా నాకు సంపూర్ణంగా విడుదల ఇచ్చేశారు.
ಒಂದು ಸರಿನೂ ನನಗೆ ತಲೆನೋವು ಬಂದಿಲ್ಲ.
ఒక్కసారి కూడా నాకు తలనొప్పి రాలేదు.
ಈ ಸ್ತುತಿ ಬುಕ್ ಓದಿದ್ರಿಂದ ಸಂಪೂರ್ಣವಾಗಿ ನನ್ನ ತಂದೆಯಾದ ದೇವರು ನನಗೆ ಸ್ವಸ್ಥತೆ ಮಾಡಿದ್ದಕ್ಕಾಗಿ ಸಮಸ್ತ ಮಹಿಮೆ ದೇವರಿಗೆ ಸರ್.
ఈ స్తుతి బుక్ ద్వారా సంపూర్ణంగా విడుదల ఇచ్చినటువంటి దేవునికి సమస్త మహిమ ఘనత చెల్లించుకుంటున్నాను.